ఈరోజు నంద్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుండి సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ మల్లికార్జున గుప్తా గారు ఛార్జ్ తీసుకున్న కొద్ది కాలంలోనే నంద్యాల ట్రాఫిక్ వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొని వచ్చారు. అవన్నీ కూడా రోజు నంద్యాల రోడ్లపై తిరిగే మనందరము గతానికి ఇప్పటికీ ఉన్న తేడాను చాలా బాగా గమనిస్తున్నాము. వీటన్నిటిపైన ఒక అవగాహన కల్పించడం కోసము ట్రాఫిక్ నియమాలు కావచ్చు, రోడ్డు ప్రమాదాలు కావచ్చు, ఇతర విషయాలపైన అవగాహన కల్పించడానికి.
అందరికీ తెలుసు కదా. అంటే వయసు ఎంత ఉండాలా? Eighteen plus, eighteen eighteen plus ఉండాలా, అంతే కదా, అందరికీ తెలుసు. దీనిలో డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళు ఒక ఫైవ్ పర్సెంట్ కూడా లేరు. అందరికీ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఎయిటీన్ బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ ఆల్మోస్ట్ ఆల్ అందరికీ దాటింది, అవునా? Please silence silence. అంటే ఆల్మోస్ట్ అంటే చాలా ఉన్నాయి. అంటే టైం లేదా? టైం లేదు మీకు. దేవర సినిమా పోవడానికి టైం ఉంటుందా? రే ఈరోజు నైట్, రేపు నైట్ ఫ్యాన్సీ షోకి ఉంటుంది కదా. తిని తినక సేవింగ్స్ చేసుకొని వాళ్ళ సంతోషాలు సుఖాలన్నీ వాళ్ళు కంట్రోల్ చేసుకొని మీకోసం చదువు, మీ చదువుల కోసం వాళ్ళు కష్టపడుతున్నారు. మీరు కష్టపడి సంపాదిస్తే టూ థౌజండ్ సంపాదించాలంటే ఎంత ఎంత శ్రమ పడాలనేది మీకు తెలుస్తుంది. తల్లిదండ్రులు సంపాదించే మనీని మనము డిపెండెంట్ గా ఉండి వేస్ట్ చేయకూడదు. అందరూ తప్పకుండా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటారు కదా, అందరూ అప్లై చేయాలి ఈరోజు. మళ్ళీ నేను నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఒక మీటింగ్ పెడతాను. ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ ఐదు మందికో ఆరు మందికో ఉంది, కనీసం ఇప్పుడు అప్లై చేస్తే మీకు లర్నర్ లైసెన్స్ వస్తుంది. లర్నర్ లైసెన్స్ కు త్రీ మంత్స్ టైం ఉంటుంది. లర్నర్ లైసెన్స్ ఉన్నా కూడా దాంట్లో మెయిన్ కండిషన్ ఏమంటే, అంటే మీకు లా చెప్తున్నా నేను, లర్నర్ లైసెన్స్ ఉన్నా కూడా బండి నడిపేటప్పుడు వెనకాల డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వ్యక్తి కూర్చొని ఉండాలి. రియల్ బండి నడిపినట్టే లెక్క. కానీ మేము ఎల్ఎల్ఆర్ ఉందంటే మేము అక్కడ మీకు ఒక మార్జిన్ ఇస్తాం. సరే పిల్లోడికి ఎల్ఎల్ఆర్ తీసుకున్నాడు, అవగాహన ఉంది, ఒక టైం ఉంటుంది తెచ్చుకుంటాడు అన్న ఒక పాజిటివ్ థింకింగ్ అనేది మాకు వస్తుంది. కాబట్టి మా మూడు బాగుంటే వదిలేస్తాం, అర్థమైందా? మా మూడు గలీజుగా ఉందనుకో ఏం చేస్తాము?
ఫైన్.
రోడ్డు ప్రమాద నివారణ విషయ అంశాలపైన, వివిధ అంశాలపైన సమగ్ర అవగాహన కల్పించినందుకు మా నేషనల్ విద్యా సంస్థల యాజమాన్యము మరియు అధ్యాపక విద్యార్థిని విద్యార్థులందరి తరఫున మా ప్రత్యేక ధన్యవాదాలు. సార్ గారు వివరించిన ప్రతి అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకొని మీ జీవితాన్ని ఎటువంటి ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తగా ప్రతిరోజు కాలేజీకి జాగ్రత్తలు పాటిస్తూ వస్తూ ఎటువంటి పోలీస్ కేసెస్లో కానీ, ఎందులో కానీ, ఈవ్ టీజింగ్ కానీ, ర్యాగింగ్ కానీ, లేదంటే త్రిబుల్ రైడింగ్ కానీ, మాకు ఇక్కడ ప్రాబ్లమ్స్ సార్ కొన్ని త్రిబుల్ రైడింగ్ సైలెన్సర్ లేని బండ్లు కాలేజ్ వదిలే టైంలో ఎక్కువగా బయట వాళ్ళు వస్తున్నారు సార్. మా విద్యార్థులను అయితే మేము ఏదైనా చేయగలము, కంట్రోల్ చేసుకోగలము. బయట విద్యార్థులు వస్తే ఇది రోడ్డు మీదేముంది సార్ అని మాట్లాడతారు ఇక్కడ కొద్దిమంది. మేము ఆ ప్రాబ్లమ్స్ కొన్ని ఫేస్ చేస్తున్నాం సార్. దయచేసి మీరు వీలైతే కొద్దిగా మాకు ఆ ప్రాబ్లమ్ను మేజర్గా మాకు ట్వెల్వ్ థర్టీ టైంలో మాకు చాలా ఇష్యూస్ ఉన్నాయి సార్. ట్వెల్వ్ థర్టీ కాలేజ్ వదులుతాం మేము. ఆ టైంలో బయట నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారంటే ఫ్రెండ్స్ అంటే మీరు కూడా మీ ఫ్రెండ్స్ని ఎవరిని కూడా కాలేజ్ దగ్గరికి పిలుచుకొని రావద్దండి. మీరు ఏదన్నా ఉంటే ఇండ్ల దగ్గర చూసుకోండి. మీరు ఎవరైనా ఫ్రెండ్స్ అని ఇంటికి పిలిచి ఇక్కడికి పిలుచుకొచ్చారంటే వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా పోలీసులకు అప్పయ్యాల్సి వస్తుంది. సో ఈ విషయాలన్నీ మైండ్లో పెట్టుకొని జాగ్ర అన్ని జాగ్రత్తలు పాటిస్తూ సేఫ్గా ఉంటూ మీరు లైఫ్ను లీడ్ చేస్తారని కోరుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. మరియు ఈరోజు మన కళాశాలకు విచ్చేసి మనందరికీ సందేశం ఇచ్చిన సిఐ సార్ గారిని కళాశాల తరపున సత్కరించాలని నిర్ణయించుకున్నాము. సైలెన్స్ మా.
ఈరోజు College, national college group of కాలేజెస్లో ఈరోజు స్టూడెంట్స్కి ట్రాఫిక్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా దీనిలో స్టూడెంట్స్కి ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి అందరికీ driving licence, insurance, plus triple riding, cell phone driving, తర్వాత ఇటువంటివన్నీ ఏవి చేయాలా ఏవి చేయకూడదు అని చెప్పి ఏ కా ఎటువంటి activities violation to M V act ఏవైతే చేస్తే ఎటువంటి చర్యలు ఉంటాయి, చట్టం ఎంత కఠినంగా ఉంటుందని వాళ్ళకి చెప్పడం జరిగింది. చాలామంది స్టూడెంట్స్ కూడా ఈ కాలేజీలో రోడ్ అవేర్నెస్ చాలామందికి తెలుసు, కానీ వాళ్ళు యుక్త వయసులో ఉన్నారు కాబట్టి, యంగ్ బ్లడ్ కాబట్టి వాళ్ళు తొందరగా చిన్న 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 చర్యలు ఏవైతే ఇల్లీగల్ ఉంటాయో అవి చేస్తుంటారు తెలిసి తెలియక, అవి కూడా చేయొద్దండి అని చెప్పి వాళ్లకు ఈరోజు తెలియజేయడం అయింది. ముఖ్యంగా బండి నడిపేటప్పుడు ట్రిపుల్ రైడింగ్ కానీ, సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, వితౌట్ డిఎల్ కానీ అవన్నీ దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ఇటువంటి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి నడపడము ఇవన్నీ చేయొద్దని చెప్పినాము. ఇటువంటి చర్యలు చేయడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు కూడా సఫర్ అవుతారు, కాలేజీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఈ ఏరియాలో ఈ డొమెస్టిక్ ఏరియా ఇది, ఈ కాలేజ్ ఉండేది. ఇక్కడ కూడా కొంతమంది కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ బండ్లకు కూడా వితౌట్ పర్మిషన్ కొన్ని సైలెన్సర్లు చేంజ్ చేయడము, బండ్లు రేస్ చేసి నడపడము, బయటి వ్యక్తులు కాలేజీ వదిలిన టైంలో ఇక్కడికి వచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేయడం జరుగుతుందని చెప్పి మా నోటీస్కి వచ్చింది. కాబట్టి ఈరోజు ఒక అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత స్టూడెంట్స్కి అందరికీ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడము తీసుకోవాలని చెప్పి చెప్ప సూచనలు ఇవ్వడం జరిగింది. మళ్ళా ఒక ట్వంటీ డేస్ తర్వాత కానీ వన్ మంత్ తర్వాత కానీ ఇదే కాలేజీలో మీటింగ్ కండక్ట్ చేసి ఎంత మాత్రము వీళ్ళు డ్రైవింగ్ లైసెన్సులు తీసుకున్నారు, ఎవరు అవేర్నెస్ పాటిస్తున్నారు అనేది మేము చెక్ చేసుకోవడం జరుగుతుంది. ఎవరైనా సరే టౌన్లో స్టూడెంట్సే కాదు, ఎవరైనా సరే త్రిబుల్ రైడింగ్ కానీ సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ చేయొద్దండి దయచేసి. మీ వల్ల వాటి వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది, ఎదుటి వ్యక్తికి కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అందరూ బండ్ల వెహికల్స్ నడిపేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు సేఫ్గా ఉండాలని చెప్పి నంద్యాల ట్రాఫిక్ పోలీస్ తరఫున మిమ్మల్ని కోరడమైనది.